नाजरीन, आप देख रहे हैं रियासत Andhra Pardesh का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post. Syed Qudratullah Qadri वकील साहब फिर एक नए पोस्ट के साथ आपके रूबरू हाजिर है। आज की अहम खबर ये है कि आज ज़िला collector व election ऑफिसर और ज़िला एसपी ने रायलसीमा यूनिवर्सिटी में मुनक़िदा मीडिया सेंटर में मीडिया से बातचीत करते हुए कल होने वाली वोटों की गिनती के मुताल्लिक़ तफसीली बातचीत की। इस मौके पर ज़िला collector ने रूल्स और रेगुलेशंस के मुताल्लिक़ अवाम को बताया। एक सौ चौवालीस सेक्शंस और दीगर अहम सेक्शंस के ताल्लुक़ से भी ज़िला एसपी ने बताया। आप देखिए खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह कादरी वकील साहब को दीजिए इजाज़त।
చేసుకోవటము, ప్రతి హాల్లోనూ కూడా రౌండ్ అయిపోయిన తర్వాత హాల్లో అనౌన్స్ చేయటానికి, అక్కడి నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ మీడియా వారికి ప్రజలకి తెలియచేయడానికి కూడా ఎవరు ఆ రన్నర్స్గా పనిచేస్తారు అనేవన్నీ కూడా తయారు చేసుకొని రేపు ఉదయం జూన్ నాలుగవ తేదీన కౌంటింగ్ చేయడానికి చేయవలసిన ఏర్పాట్లన్నీ కూడా పూర్తి చేసుకోవటం జరిగింది. సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ మీద ఎస్పీ గారు కూడా చెప్పారు. ఎటువంటి ఇన్కన్వీనియన్స్ లేకుండా, అనుకోని సంఘటనలు ఏవి జరగకుండా చాలా ప్రశాంతమైన వాతావరణంలో, సుహృద్భావ వాతావరణంలో కౌంటింగ్స్ చేయటానికి మేము అన్ని ఏర్పాట్లు పూర్తి చేసుకోవటం జరిగింది. మీ తరపు మీ నుంచి ప్రజలకి ఒకటే చెప్తాము, ఇది ప్రజాస్వామ్యం, ప్రజాస్వామ్యంలో ప్రజలు ఎన్నుకున్న వాళ్ళు ప్రభుత్వంలో ఉంటారు. దానికి ఎమోషన్స్కి వెళ్ళి వేరే వారి జీవితాన్ని, వేరే వాళ్ళ ప్రశాంతతని భంగం కలిగించకుండా ప్రజల యొక్క నిర్ణయాన్ని గౌరవిస్తూ ఈ ఈ ఎన్నికల ప్రక్రియని పూర్తి చేయటంలో అందరూ కూడా సహకరించాలని కోరుకుంటాను. మన దగ్గర అది మన వ్యవస్థ అంతా కలిసికట్టుగా పనిచేయటం కారణంగా కావచ్చు, పోలీసుల ఇంటిగ్రిటీ కావచ్చు, దేనివల్ల ఎటువంటి పోస్ట్ పోల్ వైలెన్స్ మనం చేసుకోకుండా వాటిని నియంత్రించుకుంటూ ఒక ప్రశాంతమైన వాతావరణాన్ని పోలింగ్కి ముందు తర్వాత కూడా మనం మెయింటైన్ చేయగలిగాం. అదే వాతావరణాన్ని కౌంటింగ్ తర్వాత కూడా మెయింటైన్ చేయడం కోసం మా సాయశక్తులా మేము ప్రయత్నం చేస్తాము. దానికి కావాల్సిన ఏర్పాట్లు కూడా మేము చేసుకున్నాము. మేము ప్రజల నుంచి కేవలం వారి సహకారం కోరుతున్నాము, దయచేసి సహకరించండి. ఈ రాయలసీమ యూనివర్సిటీ చుట్టుపక్కల ప్రాంతం కూడా రేపు రెండు కిలోమీటర్ల పరిధిలో అన్ని కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్లు, షాపులు గీపులు అన్నీ కూడా మూసేయడం జరుగుతుంది. ఈ శాంతి భద్రతల కాపాడటంలో భాగంగా అక్కడ already one forty four section అనేది ఉంటుంది.
అవసరాన్ని బట్టి జిల్లా ప్రయత్నం చేస్తాం. ఈరోజు, రేపు, ఎల్లుండి ఎక్కడ లిక్కర్ అమ్మకాలు అనేవి లేకుండా పూర్తి స్థాయిలో నియంత్రణ ఉంటుంది. లిక్కర్తో పాటుగా loose kerosene, loose fuel, petrol, diesel లాంటివి అమ్మే అవకాశం ఉండదు. అమ్మితే కఠినమైన చర్యలు ఉంటాయి. అదేవిధంగా బాణాసంచా కూడా అమ్మకుండా, loose kerosene, loose fuel, petrol, diesel లాంటివి అమ్మే అవకాశం ఉండదు. అమ్మితే కఠినమైన చర్యలు ఉంటాయి. అదేవిధంగా బాణాసంచా కూడా అమ్మకుండా, డ్రోన్ ఫ్లయింగ్ అనేది పర్మిషన్ ఇవ్వకుండా, ఏ విధంగా అయితే ఒక false propaganda, false news spread అయ్యే అవకాశం ఉంటుందో వాళ్ళన్నింటినీ నియంత్రించుకుంటూ ప్రజల శాంతి భద్రతలకి ఎటువంటి భంగం కలగకుండా చేయాల్సిన ఏర్పాట్లు నేను కానీ ఎస్పీ గారు కానీ పూర్తి స్థాయిలో చేయటం జరిగింది. మీ ద్వారా ప్రజలందరికీ మరీ మరీ సహకరించమని కోరుతూ, ఖచ్చితంగా మేము కౌంటింగ్కి పూర్తి స్థాయిలో తయారుగా ఉన్నాం. రూల్స్ ప్రకారంగా కావచ్చు, ఏర్పాట్ల ప్రకారం కావచ్చు, పూర్తి స్థాయి ప్రిపరేషన్తో ఉన్నాం. ప్రజల నుంచి రేపు సహకారం కోరుకుంటున్నాము. మీడియా వారందరి ద్వారా ప్రజలందరికీ కూడా ఈ ప్రజాస్వామ్య వ్యవస్థని కాపాడటంలో మాకు సహకరించమని, ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టమని చెప్పి మరి ఒకసారి మీకు మీ ద్వారా అందరినీ కోరుకోవడం జరుగుతుందండి. For some people who have asked, media center, ఇది మీడియా సెంటర్. ఇక్కడ మొబైల్స్ మీడియా వారికి అలౌడ్ అండి. ఇక్కడ ఇక్కడ వరకు పెట్టుకోవచ్చు. కానీ ఒక కొంత కొంతమందిని ఐదారు మందిని మేము కౌంటింగ్ హాల్స్లో తీసుకువెళ్తూ ఉంటాము ఒక ఇంటర్వెల్స్లో. అప్పుడు మాత్రం మొబైల్స్ తీసుకొని వెళ్ళటానికి వీలు లేదండి. ఇక్కడ ఈ ప్రెమిసెస్లో మీరు మొబైల్స్ వాడుకోవచ్చు. మీకు ఇంటర్నెట్ కనెక్షన్స్ కూడా మేము ఇస్తాము. బట్ ఇక్కడ నుంచి బయట మీరు కౌంటింగ్ హాల్ వైపు వెళ్ళేటప్పుడు మాత్రం మొబైల్స్ ఇక్కడే పెట్టేసి వెళ్ళండి. తర్వాత మీరు ఇక్కడికి రావడానికి ఎస్పీ గారు కూడా ఫెసిలిటేట్ చేస్తారు. ఈ హాల్లోకి రావడానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా మీకు వె వెహికల్స్ అలౌ చేయటం కానీ అవన్నీ కూడా జరుగుతుంది. సో మీకు కావాల్సిన రిఫ్రెష్మెంట్స్ కావచ్చు, మీకు కావాల్సిన సౌకర్యాలు కావచ్చు, వీలైనంత వరకు మేము ఇవ్వటానికి చూస్తాం. మీ ద్వారా ప్రజలకి రిజల్ట్స్ చేరాలి, త్వరితగతిన చేరాలి, మీకు టైంకి ఇన్ఫర్మేషన్ అందాలి. ఆ టైమ్లీ ఇన్ఫర్మేషన్ మీకు రావటం కోసం మేము ఏర్పాట్లు చేయటం జరిగిందండి. సుమారుగా ఒక రౌండ్కి అరగంట నుంచి నలభై నిమిషాలు పడుతుంది అనుకుంటున్నాం. Because tabulation చేయడానికి టైం పడుతుంది. దో రిజల్ట్ పది నిమిషాల్లో ఇచ్చేసినా రౌండ్లు పెరిగే కొద్దీ కౌంట్ చేసుకోవడం ఎక్కువైపోతుంది కాబట్టి కాస్త అరగంట నుంచి నలభై ఐదు నిమిషాలు రౌండ్కి పట్టే అవకాశం ఉంటుంది. అంతవరకు మీరు వెయిట్ చేసి పేషెంట్గా ఉండాల్సిందిగా మేము కోరుకుంటున్నాము. ఎటువంటి అవసరం ఉన్నా, ఎటువంటి ఇన్ఫర్మేషన్ కావాల్సినా మేము ఎప్పుడు అందుబాటులో ఉంటాము, ఇక్కడే ఉంటాము. ఎస్పీ గారు కూడా ఇక్కడే ఉంటారు రేపు ఉదయం అంతా కూడాను. ఎటువంటి అవసరం ఉన్నా మాకు తెలియజేయండి. మా వైపు నుంచి మాత్రం ప్రజలకి మీ అందరికీ తెలియజేసేది కౌంటింగ్కి.
మన Kurnool డిస్టిక్లో ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకోకుండా సహకరించినటువంటి Kurnool జిల్లా ప్రజలకి, రాజకీయ పార్టీలకి, తర్వాత మీడియా వాళ్ళందరికీ ముందుగా మా ధన్యవాదాలు.
సో మీ అందరికీ తెలుసు, Kurnool డిస్టిక్లో ఎక్కడ పోలింగ్ డే రోజు చిన్న ఇష్యూస్ లేకుండా మనం కం సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకోగలిగాం. అలాగే ఇప్పుడు మనకు రేపు జూన్ ఫోర్త్న మనకు కౌంటింగ్ డే ఉంది. సో కౌంటింగ్ డేకి సంబంధించి కూడా మనం మొత్తం అన్ని ప్రిపరేషన్స్ అన్నీ కంప్లీట్ చేసుకోవడం జరిగింది. దీంట్లో మనకు బందోబస్తు రెండు రకాలుగా మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఒకటి కౌంటింగ్ సెంటర్ దగ్గర ఒకటి, తర్వాత ఓవరాల్గా Kurnool డిస్టిక్లో మనకు sub divisions wise, assembly constituencies wise కూడా మన బందోబస్తు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సో కౌంటింగ్ సెంటర్కి సంబంధించి మనం నాలుగు అంచెల భద్రత మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. So as per E C I guidelines మనకు ఫస్ట్ టైర్, సెకండ్ టైర్ ఏదైతే ఉంటుందో అక్కడ మనము సెంట్రల్ ఆర్మ్డ్ పోలీస్ ఫోర్సు, తర్వాత స్టేట్ ఆర్మ్డ్ రిజర్వ్ పోలీస్తో మనము ఫస్ట్ టైర్, సెకండ్ టైర్లో మన బందోబస్తు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మనకు మొత్తం మూడు బిల్డింగ్స్ ఉన్నాయి. సో మూడు బిల్డింగ్స్లో మనకు మొత్తం ఎనిమిది అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఓవరాల్గా ఈ ఫస్ట్ టైర్కి సెకండ్ టైర్కి సంబంధించి additional S P A R overall incharge ఉంటారు. అది కాకోకుండా ఈచ్ బిల్డింగ్కి మనం ముగ్గురు డిఎస్పీలని, తర్వాత ఈచ్ ఫ్లోర్కి ఒక C I oblique S I rank officers ఉంటారు. అట్ the same time ప్రతి ఒక్క ఈవీఎం ఏదైతే స్ట్రాంగ్ రూమ్ నుంచి కౌంటింగ్ హాల్కి వెళ్తుందో దానికి కూడా ఏఆర్ వాళ్ళు మనం ఎస్కాట్ ఇవ్వడం జరుగుతుంది. అదే పనిగా లోపల ఎలాంటి సంఘటనలు జరగకోకుండా మనం కూడా మఫ్టీలో కూడా మన వాళ్ళని పెట్టుకోవడం జరుగుతుంది. అట్ the same time ఎవరు అన్ఆథరైజ్డ్ పర్సన్స్ మన కౌంటింగ్ సెంటర్ ఎంటర్ కాకోకున్నట్టుగా మనము మూడు కట్ ఆఫ్ పాయింట్లు పెట్టుకోవడం జరిగింది. మూడు కట్ ఆఫ్ పాయింట్లో కూడా మనము ప్రాపర్గా వెహికల్ చెకింగ్, తర్వాత ఎవరైతే మనకు కౌంటింగ్ సెంటర్కి ఎంటర్ అవ్వాలో కౌంటింగ్ ఏజెంట్స్ కానీ, తర్వాత కౌంటింగ్ స్టాఫ్ కానీ, తర్వాత ఆర్ఓస్, ఏఆర్ఓస్, మిగతా సిబ్బంది ఇప్పుడు కౌంటింగ్ సెంటర్కి సంబంధించిన ఎవరైతే ఉంటారో వాళ్ళని మాత్రం మనం అలో చేయడం చేసుకోవడం జరుగుతుంది. అదే కాకుండా ప్రతి ఒక్క అంటే కౌంటింగ్ స్టాఫ్కి, తర్వాత కౌంటింగ్ ఏజెంట్స్కి, అదర్ ఆఫీషియల్స్కి కూడా మనము ఈ ట్యాగ్స్ ఏవైతే ఉంటాయో వాటిని డిఫరెంట్ డిఫరెంట్ కలర్ ఫార్మేట్లో ఇవ్వడం జరిగింది, ఎందుకంటే కన్ఫ్యూజ్ లేకోకున్నట్టుగా. అదే పనిగా మళ్ళీ మనము ఏవైతే మూడు బిల్డింగ్స్ సంబంధించి హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే మన వెహికల్స్ మొత్తం అన్ని పార్కింగ్ చేయించేసి అక్కడి నుంచి మనం రెండు కౌంటర్లు, మొబైల్ కౌంటర్స్ మనం ఏర్పాటు చేసుకొని ఏజెంట్స్కి సపరేట్గా, తర్వాత కౌంటింగ్ స్టాఫ్కి సపరేట్గా మనం మొబైల్ కౌంటర్స్ కూడా డిపాజిట్ చేయడానికి మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సో ప్రతి ఒక్కరూ అక్కడ వాళ్ళ మొబైల్ని డిపాజిట్ చేసుకున్న తర్వాత మన ఏఆర్ వాళ్ళు మనకు ఈ బీడీ టీం వాళ్ళు చెక్ చేసి ప్రాపర్గా కౌంటింగ్ సెంటర్కి వెళ్ళడానికి మనము ప్లాన్ చేసుకోవడం జరిగింది. ఎవరు అన్ఆథరైజ్డ్ పర్సన్స్ ఎవ్వరు ఎంట్రీ అవ్వరు. అలాగే మీ అందరికీ తెలుసు, గత కొన్ని రోజులుగా మనము మీడియాలో కూడా మనము పబ్లిసిటీ ఇస్తున్నాము. ఈ one forty four section C R P C మనకు అమల్లో ఉంటుంది. తర్వాత section thirty act of police act కూడా మనకు అమల్లో ఉంటుంది. తర్వాత ఇంపార్టెంట్ జంక్షన్స్లో కూడా మనం అనౌన్స్మెంట్ అనౌన్స్మెంట్ చేయిస్తున్నాము. ఓన్లీ Kurnool సిటీలోనే కాదు, మనం మిగతా విలేజెస్లో కూడా ఆటోల్లో మనము ఈ మైక్ అనౌన్స్మెంట్ కూడా చేయించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ పోలింగ్ డే ఎలా అయితే మనము క్విక్ రెస్పాన్స్ టీమ్స్ సిఐ కానీ ఎస్ఐ కానీ వాళ్ళతో ఇద్దరు పీసీస్, సివిల్ పీసీస్, ఇద్దరు ఏఆర్పీసీస్తో మనము మొత్తం అనౌన్స్మెంట్ చేయిస్తున్నాము. ఓన్లీ Kurnool సిటీలోనే కాదు, మనం మిగతా విలేజెస్లో కూడా ఆటోల్లో మనము ఈ మైక్ అనౌన్స్మెంట్ కూడా చేయించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ పోలింగ్ డే ఎలా అయితే మనము క్విక్ రెస్పాన్స్ టీమ్స్ సిఐ కానీ ఎస్ఐ కానీ వాళ్ళతో ఇద్దరు పీసీస్, సివిల్ పీసీస్, ఇద్దరు ఏఆర్పీసీస్తో మనము మొత్తం వాళ్ళంతా వాళ్ళ వాళ్ళ జ్యూరిడిక్షన్లో కంటిన్యూస్గా తిరుగుతారు. అదే కాకుండా డే ప్యాట్రోలింగ్, నైట్ ప్యాట్రోలింగ్ కూడా మనం కంటిన్యూస్గా చేసుకోవడం జరుగుతుంది. ఇప్పటి వరకు పోలింగ్ డే ఆ పోలింగ్ జరిగిన రోజు నుంచి ఈ రోజు వరకు దాదాపుగా మనము మన ముప్పై ఒకటి మే వరకు దాదాపు ఐదు వందల ఇరవై మూడు విలేజ్ విజిట్స్ చేయడం జరిగింది. నిన్న తర్వాత జూన్ ఫస్ట్ జూన్ సెకండ్ ఒక్క రోజే మనం దాదాపు నూట పది విలేజ్ విజిట్స్ చేయించడం జరిగింది. సో ఆల్ ట్రబుల్ మంగర్స్ కూడా మనం ఐడెంటిఫై చేసుకొని వాళ్ళ మూమెంట్ కూడా మనం ట్రాక్ చేసుకుంటున్నాం. At the same time candidates కూడా ఎప్పుడు మూమెంట్ అవుతారు, తర్వాత ఏజెంట్స్ ఎవరెవరు ఇచ్చారు అనేది కూడా మనం వెరిఫై చేసుకోవడం జరిగింది. ఈ కౌంటింగ్ డేకి సంబంధించి అయితే మనం అన్ని రకాలుగా ప్రిపేర్ అయ్యాము. ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకోకున్నట్టుగా, తర్వాత ఏదైతే ఇప్పుడు రిజల్ట్కి సం రిజల్ట్ వచ్చిన తర్వాత ఎలాంటి సిచ్యువేషన్స్ వస్తాయి దానికి దానికి కూడా మనం ప్రిపేర్ అయ్యడం జరిగింది. తర్వాత ఎస్పెషల్లీ సోషల్ మీడియా కూడా మనము ప్రాపర్గా మాన్ మానిటర్ చేస్తున్నాము. ఎక్కడ ఈ హేట్ స్పీచెస్ కానీ రూమర్స్ రాకోకున్నట్టు కూడా మనం మానిటర్ చేసుకోవడం జరుగుతుంది. సో మా విజ్ఞప్తి ఏంటంటే ప్రజలకి ఎవరు ఈ విక్టరీ ప్రాసెషన్స్ కానీ ఈ ఫైర్ క్రాకర్స్ని పేల్చడం కానీ ఇలాంటికి మనకు పర్మిషన్ లేదు. తర్వాత లూజ్ పెట్రోల్ సేల్కి సంబంధించి కూడా పెట్రోల్ బంకుల వాళ్ళకి ఆల్రెడీ నోటీసెస్ సర్వ్ చేయడం జరిగింది. తర్వాత అవుట్ సైడర్స్ ఎవ్వరూ స్టే చేయకోకున్నట్టుగా especially counting centre near by Kurnool సిటీలో మన కౌంటింగ్ సెంటర్ ఉంది కాబట్టి ఈ లాడ్జెస్ తర్వాత హోటల్స్ కూడా మనం రెగ్యులర్గా చెక్ చేస్తున్నాం, ఎవరైనా అవుట్ సైడర్స్ ఎవరైనా ఉంటున్నారని చెప్పేసి. కాబట్టి మా పోలీస్ తరపున తర్వాత రెవెన్యూ తరపున మా రిక్వెస్ట్ ఏంటంటే మీడియా వారికి కానీ ప్రజలకు కానీ, సో ఈ గెలుపోవటం అనేది సహజం. సో దానికి తగ్గట్టుగా మనం సంశయనం పాటించాలి. ఎక్కడ ఎవరు ఎలాంటి లా అండ్ ఆర్డర్ని చేతిలోకి తీసుకోవద్దండి. చేతిలోకి తీసుకుంటే మనకు ఎంసీసీ ఉంటుంది, మీ అందరికీ తెలుసు election కమిషన్ ఎంత స్ట్రిక్ట్గా ఉంటుందో మీరంతా చూశారు. కాబట్టి ఏదైనా కేసులు అవన్నీ రిజిస్టర్ చేసామంటే రౌడీ షీట్స్ ఇమీడియట్గా ఓపెన్ చేయాల్సి వస్తుంది. కాబట్టి ప్రజలందరికీ మా విజ్ఞప్తి ఏంటంటే ఎవరు అనవసరంగా లా అండ్ ఆర్డర్ని చేతిలోకి తీసుకోకండి. Thank you.